Hi friends, నేను మీ వెంకీని. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అయితే మనకి టోటల్ నూట యాభై గొర్రెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఈ నూట యాభై గొర్రెలకు వచ్చేసి మనకి ఎనభై పిల్లలు అనేది ఉన్నాయి బ్రదర్. మనకి నూట యాభై గొర్రెలకి ఎనభై పిల్లలు అనేది ఉన్నాయి. మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు. ఇవి మనకి ఫామ్లో పెంచిన గొర్రెలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫామ్లో అలవాటు పడిన గొర్రెలు. ఇవి వచ్చేసి మనకి అడ్రస్ వచ్చేసి గద్వాల్ డిస్టిక్, తెలంగాణ బ్రదర్. ఇవి వచ్చేసి గద్వాల్ డిస్టిక్, తెలంగాణ దగ్గరలో ఉన్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, అన్న మొత్తం బ్యాచ్ అమ్మాలి అనుకుంటున్నారు కాబట్టి ఎవరైనా సరే తెలంగాణ సైడ్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు గద్వాల్ డిస్టిక్ గద్వాల్ దగ్గరలో ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది, అన్న నెంబర్కి కాల్ చేశారంటే మిగతా పూర్తి అడ్రస్ కానీ ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేది అన్నతో మాట్లాడవచ్చు మీరు. మొత్తం మనకి నూట యాభై గొర్రెలు ఉన్నాయి. ఈ కనిపించే పిల్లలే బ్రదర్, ఈ కనిపించే పిల్లలే మనకి ఎనభై పిల్లలు ఎనభై పిల్లలు వస్తాయి. కొన్ని పెద్ద పిల్లలు కూడా ఉన్నాయని చెప్పున్నారు అన్న వాళ్ళు. కాబట్టి కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్ కాల్ చేసి ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే దగ్గరికి వెళ్ళి చూసి మీకు జీవాలు ఎలా ఉన్నాయి ఏంటని చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. తెలంగాణ సైడ్ వాళ్ళు కానీ ఎవరైనా సరే కావాలనుకున్న ఈ ఫామ్లో అలవాటు పడిన గొర్రెలు బ్రదర్, ఇవి వచ్చేసి ఫామ్లో పెంచిన గొర్రెలు కాబట్టి కావాలనుకునే వాళ్ళు ఆ నెంబర్ కాల్ చేయండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.